మైదా పిండి లేకుండా హెల్తీగా టేస్టీగా ఒకే పిండితో ఈ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్ లాగా తయారు చేసుకోవచ్చు. హలో అండి, అందరికీ నమస్కారం. ఒక కప్పు మినపప్పు నైట్ నాననిచ్చి ఉదయాన్నే నీళ్లు తీసివేసి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఒక పాత్రలోకి తీసుకొని అర స్పూన్ ఉప్పు, చిటికెడంత వంట సోడా వేసుకోవాలి. అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ వంట సోడా. ఈ మూడు మిక్స్ అయ్యేంతవరకు మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా పక్కకు ఉండనివ్వాలి. బబ్లీగా తయారయ్యాక తీసుకొని ఇందులో సన్నగా తురుముకున్న క్యారెట్, కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, కట్ చేసిన ఉల్లికాడలు, ఇవన్నీ సన్నగా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ మిక్స్ అయ్యేంతవరకు మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా మూత వేసి పక్కకు ఉండనివ్వండి. ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ మనం మార్నింగ్ టిఫిన్ లాగా చేసి పెట్టవచ్చు, ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేసి పెట్టుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఇలా చిన్న బాల్స్ లాగా తయారు చేసి వేసుకోవాలి. ఇందులో క్యారెట్ ఉంది కదండి, క్యారెట్ వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. ఇలా మార్నింగ్ మార్నింగ్ హెల్తీగా చేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టి ఇవ్వవచ్చండి. మనం సాంబార్ చేసుకున్నప్పుడు ఇలా చేసుకొని రైస్లో కూడా వేసుకొని తినవచ్చు. మనం నైట్ మిగిలిన రైస్ ఉంటుంది కదండి కొంచెం, అప్పుడు అది కూడా ఇందులో పిండిలో చక్కగా కలిపి ఇలా చేసుకోవచ్చండి. ఇలా లోపల బయట క్రిస్పీగా వేగాక చక్కగా తీసి సర్వ్ చేసుకోవచ్చు. ఎప్పుడూ ఒకేలాంటి టిఫిన్ కాకుండా అప్పుడప్పుడు ఇలా తయారు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, కరకరలాడుతుంది, చాలా బాగుంది. పల్లి కొబ్బరితో తయారు చేసిన చట్నీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా తినాలనుకునేవారు ఇలా చట్నీతో సర్వ్ చేసుకోండి.